కోపంగా చూడొద్దు, శాపంగా మారొద్దు, అందాల రాక్షసిలా నన్ను చంపొద్దు, తీయంగా తాకొద్దు, కారంగా మార్చొద్దు, బొమ్మాలి రూపంలా నువ్వు మారొద్దు, వరంలా నన్నే నువ్వు గెల్లొద్దు, ప్రియంలా నాకే నిన్ను చెయ్యొద్దు, సఖంలా నిన్నే నాకు పంచొద్దు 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 పంచొద్దు. ఊ, ఊ, నన్నే నాకు దూరం చెయ్యొద్దు. ఊ, ఊ, లవ్వే నాకు అంటించెయ్యొద్దు. నేలే నింగవుతున్నట్టు నాకే సింక్ అవుతున్నట్టు ఏమైందో ఈవేళ కాసేపు కనికట్టు చాలే, నాతో నీ జట్టుగాల్లో నేనే ఎగిరేట్టు ఏ మాయ చేసావే ఈరోజు నే పట్టు. వందేళ్ళు నన్నే నువ్వు కోరొద్దు, సంఖ్యలు నాకే నువ్వు వెయ్యొద్దు, స్కానింగ్లు లుక్కే వేసి తీయొద్దు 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 తీయొద్దు. ఊ ఊ లైఫే నాది హ్యాకింగ్ చెయ్యొద్దు. ఊ ఊ మైండే నాది ర్యాగింగ్ చెయ్యొద్దు. నాపై నీదేలే పై మెట్టు ఏదో చేసావు హాంపట్టు ఉన్నట్టు ఏమైందో ఈవేళ ఈ టిస్టు. నాతో నీకున్న సబ్జెక్టు నన్నే ముంచింది క్లైమేట్టు, వంపుల్లో సొంపుల్లో నీ చూపు మ్యాగ్నెట్. మైకంలా నాలో నువ్వే చేరొద్దు, మంత్రంలా నాకే నువ్వు అవ్వద్దు, వైరస్లా నాలో నువ్వే పాకొద్దు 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 పాకొద్దు. ఊ ఊ గాల్లో నన్నే ఈదించెయ్యొద్దు. ఊ ఊ, నీటిలో నన్నే తేలించెయ్యొద్దు. కోపంగా చూడొద్దు, శాపంగా మారొద్దు, అందాల రాక్షసిలా నన్ను చంపొద్దు.